కర్మ సింద్ధాoతానికి ఇదే తాత్పర్యం సఖీ. సత్కార్యం అధిక సత్కార్యాలను చేయిస్తుంది, దుష్కార్యం అధికాధికంగా దుష్కార్యాలను చేయిస్తుంది. కానీ దుష్కార్యాలకు గురి అయిన మనిషి జీవితమే నరకప్రాయమవుతుంది సఖీ.
ఏం జరిగింది హస్తినాపురిలో? అక్క, అక్క, అక్క!
నీవు నన్ను ఆలింగనం చేసుకోవద్దు సుభద్ర, కాలిపోతావు. పూర్వం నేను అగ్నిగుండం లోపల ఉన్నాను, ఇప్పుడు నా లోపల ఒక అగ్నిగుండం జ్వలిస్తోంది. ఇంకొకరి ముఖం చూడడం కూడా నాకిష్టం లేదు. ఎవరి ముఖము చూడను.
అక్క, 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 ద్వారం తెరవండి అక్క. అక్క, అక్క, ద్వారం తెరవండి అక్క. అక్క, ద్వారం తెరవండి అక్క. నాదా, ఇంత పెద్ద అనర్థాన్ని మీరెలా జరగనిచ్చారు? అక్క వెళ్ళి తనని తాను గదిలో బంధించుకుంది. అక్క ఏమందో తెలుసా? తను ఎవరికీ తన మొహం చూపించలేనంది. మేమెంతో ప్రయత్నించాం, కానీ తను ద్వారం తెరవడం లేదు.
పాంచాలి, ద్వారం తెరువు.
నాకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశమేవు పాంచాలి, ద్వారం తెరువు. అగ్రజ, పాంచాలి బాగా చలించిపోయింది. ఒకవేళ ఒకవేళ అగ్నిస్నానం చేస్తుందేమో.
అగ్రజ, ఈ ద్వారాన్ని నేను విరగ్గొడతాను. అసంభవం, అసంభవం. ఒక్క దెబ్బతో నేను రాతి దుర్గాను కూడా ఛేదించగలను. కానీ ఈ చెక్క ద్వారం ఎందుకు విరగడం లేదు అగ్రజ?
ఈ ద్వారాన్ని పాంచాలి తన సంకల్పంతో బంధించింది భీమన్నయ్య. బాధాతప్త హృదయ సంకల్పాన్ని ఛేదించటం దుర్గాన్ని ఛేదించటం కన్నా కఠినమైంది. ఇది పాంచాలి సంకల్పం అగ్రజ.
ద్వారాన్ని తెరువు పాంచాలి, పాంచాలి ద్వారం తెరువు.
పెద్దన్నయ్య, ఈ ద్వారాన్ని మనం ఇప్పుడు తెరవలేము. దీనిని కేవలం మాధవుడే తెరవగలడు.
ప్రణామాలు సోదరా.
ప్రణామాలు.
ఇప్పుడు నేను నీ ప్రణామాన్ని స్వీకరించలేను రాకుమార అర్జున. ద్రౌపది మీ ఐదుగురు సోదరులను క్షమించేటంత వరకు నేను మిమ్మల్ని క్షమించే అవకాశం లేదు. ఎక్కడుంది నా ప్రియ సఖి?
ద్యూతసభ నుండి వెంటనే బయలుదేరి వచ్చేసింది. నేరుగా ఇంద్రప్రస్థం చేరుకుంది, ఒంటరిగా, మమ్మల్ని వదిలి.
అక్క వెళ్ళి తనని తాను గదిలో బంధించుకుంది సోదరా. మేమందరం ఎంతో ప్రయత్నించాం, కానీ తను ద్వారం తెరవడం లేదు.
తన హృదయ ద్వారాలనే తను బంధించుకుంది సుభద్ర. ఇక గది ద్వారాలను ఏ విధంగా తెరుస్తుంది? పాంచాలి, మంచి మిత్రుడనేవాడు తన హృదయంలోని భావాలను పంచుకుంటాడు. నీ హృదయంలో ఉన్న బాధలో నాకు కూడా భాగముంది సఖీ. నీ బాధలో పాలు పంచుకోవాలని నేనిక్కడికొచ్చాను.
వెళ్ళిపో గోవిందా, నేను మలినమైపోయాను. నన్ను సమీపించిన వారు కూడా మలినమైపోతారు.
నా మైత్రి పట్ల విశ్వాసముంచు సఖీ. నదిలో స్నానం చేసిన వారు శుద్ధులవుతుంటారు, కాని నదికి వారి వలన మైల అంటదు.
గోవిందా, ఎందుకు గోవిందా, ఎందుకు నాకే ఇదంతా ఎందుకు జరిగింది?
ఇంత ఘోరమైన అవమానం! ఏం పాపం చేశాను గోవిందా? ఏ కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నాను నేను?
ఈ అనర్థానికి కారణం చేయిస్తుంది. కాని దుష్కార్యాలకు గురి అయిన మనిషి జీవితమే నరకప్రాయమవుతుంది సఖీ.
కానీ బాధంతా నేను అనుభవిస్తున్నాను కదా గోవిందా.
అయితే ఆ బాధను నీవు త్యజించు సఖీ. హస్తినాపురి ద్యూత సభలో నీ పట్ల జరిగినదంతా నీ కర్మ కాదు. కాని ఆ ఘటనకు నీవు ఎలా స్పందిస్తావన్నదే అదే నీ కర్మగా పరిణమిస్తుంది. నీవు నీ మనస్సును దుఃఖంతోనూ వైరంతోనూ నింపుకుంటే నీకు కూడా అప్పుడు నరకం అనుభవంలోకి వస్తుంది. ఇక వారు చేసిన దుష్కార్యాలకు గాను నీవెందుకు నరకాన్ని అనుభవించాలి? వైరాన్ని త్యజించు సఖీ. మనస్సును నిర్మలం చేసుకో. తనలో వచ్చి కలిసిన మాలిన్యాన్ని నది సముద్రంలోకి నెట్టివేస్తుంది. నది స్వచ్ఛమైపోతుంది. నీవు కూడా నీ బాధలన్నింటినీ పరమాత్మ పరం చెయ్యి. పరమాత్మ ఈ లోకంలోని సమస్త బాధలను తనలో విలీనం చేసుకునేందుకు సదా సంసిద్ధుడు.
అంటే కురుసభను క్షమించాలంటావా?
అవును సఖీ, వారిని క్షమించు. లేదంటే ప్రతీకారంతో కుమిలిపోతావు, న్యాయం చెయ్యలేకపోతావు. ప్రతీకారమనేది దుష్కర్మ, న్యాయం సత్కర్మ.
భేదమేమిటి గోవిందా?
ఆర్యావర్త ఏకఛత్రాధిపతి యొక్క సామ్రాజ్ఞితోనే వారింత అసభ్యకరంగా ప్రవర్తించారు. ఇక లోకంలోని సామాన్య స్త్రీలను ఏ స్థితికి చేరుస్తారు? ఆలోచించు సఖీ.
నీ బాధలో లోకంలోని బాధలను చూడు. నీకున్న దుఃఖాన్ని సంఘర్షణగా మార్చుకో. ఒక్క విషయం అర్థం చేసుకో సఖీ, ఎవరైతే తమ బాధల గురించి చింతిస్తూ జీవిస్తారో వారు దుర్బలులైపోతారు. కాని ఎవరైతే ఈ సమాజంలోని బాధలను తమ బాధలుగా తలచి జీవిస్తుంటారో వారు బలవంతులైపోతారు. కేవలం తమ బాధల గురించే ఆలోచించటం దుష్కర్మవుతుంది. అయితే ఈ లోకంలోని బాధలకు పరిష్కారం ఆలోచించడం సత్కర్మవుతుంది. అవును సఖీ, నేనే నీకు చెబుతున్నాను, సర్వప్రథమంగా దుర్యోధనుని క్షమించేసేయ్. వాని వినాశనానికి అదే తొలిమెట్టవుతుంది. అటు పిమ్మట దుర్యోధనుని వంటి దుష్టులందరినీ నాశనం చేసి ఈ లోకాన్ని ప్రక్షాళనం చేసేందుకు ఉపాయం ఆలోచించు. నీ స్వార్థం కోసం కాదు, లోక కళ్యాణం కోసం. సమాజంలో దుర్బలులైన స్త్రీలు పురుషులను ఉద్ధరించేందుకు యుద్ధం చేయి. పరమార్థం కోసం చేసే యుద్ధంలో అందులో ఎంత హింసాకాండ జరిగినా అది ధర్మయుద్ధమే అనిపించుకుంటుంది. చెప్పు, నీవీ పనిని చేయగలవా?
చేస్తాను గోవిందా. నా హృదయం అంధకారంలో ఉంది. ఆ అంధకారంలో నీవు జ్ఞానదీపాన్ని వెలిగించావు.